Hi A P. ప్రజాధనంతో రాజకీయం చేయడం కరెక్టేనా? మరి ఇంత అన్యాయమా? ప్రజలను అన్యాయం చేసి ఆంధ్రాని లక్షల కోట్ల రూపాయల అప్పులలో ముంచి రాష్ట్రాన్ని అధోగతి పట్టించి ప్రజలను పక్క రాష్ట్రాలకు పారిపోయేలా చేసేదాన్ని గవర్నమెంట్ అంటారా? గవర్నమెంట్ అనేది ప్రజల సొత్తు, ప్రజల కోసం పనిచేసేదే గవర్నమెంట్, అంతేకాని నాయకుల కోసం కాదు గవర్నమెంట్ అనేది ఉండేది. నాయకులకు ఎంత హక్కు ఉంటుందో ప్రజలకి అంతే హక్కు ఉంటుంది. ప్రజానాయకులు ప్రజల కోసం పనిచేస్తారు, ప్రజల సొమ్ము కోసం కాదు. tadepalli ప్యాలెస్ దగ్గర ఒక పెద్ద ఆయన అడిగారు, సంక్షేమం అంటూ ప్రజలకు ముష్టి వేసి ప్రజల దగ్గర నుండి కోట్లు దోచుకొని మీరు కోటలు కట్టుకుంటారా అని. నిజమే కదా. ప్రజలకు మంచి చేస్తాము మంచి చేస్తాము అంటూ వస్తారు. నాయకుల మాటలు నమ్మి ఓటు వేసి గెలిపించేస్తే అంతే, ఇంకా వాళ్ళెవరో మనమెవరో. మళ్ళీ ఐదేళ్ల వరకు ఆ నాయకుడికి ప్రజలు కనపడరు. ఓటు వేసే వరకు, పదవి గెలిచే వరకు మాత్రమే నాయకులకి ప్రజలతో పని. తర్వాత ప్రజలు ఏ నాయకుల కళ్ళకి అస్సలు కనిపించరు. ఇంకా గెలవడానికి ప్రజల్లో ఓట్లు కావాలి, గెలిచాక ప్రజల సొమ్ముతో పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకోవాలి. పెద్ద ఆయన చాలా బాగా చెప్పారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం. రాజుల సొమ్ము రాళ్ల పాలు అని గతంలో చెప్పేవాళ్ళట, కానీ ఇప్పుడు ప్రజల సొమ్ము మంత్రుల పాలు అని మాజీ మంత్రులు నిరూపించారు. ప్రజల సొమ్ముతో పేదవాడి ప్యాలెస్, tadepalli ప్యాలెస్ని చూసిన ప్రజల మాట. ఐదు సంవత్సరాల నుండి వేల కోట్లు దోచుకుంటూ తినుకుంటూ tadepalli మున్సిపాలిటీకి వచ్చే యాభై కోట్ల గవర్నమెంట్ డబ్బులతో తాడేపల్లిని, రాజధానిని కొంచెం కూడా అభివృద్ధి చేయకుండా తాడేపల్లిలో ప్యాలెస్లు కట్టి బారికేడ్స్ అడ్డంగా పెట్టి రోడ్లను ఆక్రమించుకుంటూ రూములు ఎలా కట్టారో, ఎంత దారుణంగా దోచుకున్నారో. ఇలాంటి పరిస్థితి ఏ రాచరిక పాలనలో కూడా లేదు. ఇది అందరూ గమనించాలి. ఏపీ ప్రజలే కాదు, దేశం మొత్తం గమనించాలి అంటున్న ప్రజలు. తాడేపల్లిలో ఉంటూ ఈ రోడ్లోకి రానికపోవడం వల్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ రోడ్డు అందుబాటులోకి రావడం వల్ల మాకు సమయం కలిసి వచ్చింది. మా పొలాలకి నేరుగా వెళ్ళగలుగుతున్నాము. మా పిల్లల్ని స్కూళ్ళకి, కాలేజీలకి తీసుకువెళ్ళడానికి వీలుగా ఈ రోడ్డు అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము అంటున్న tadepalli ప్రజలు. Errajanda Media. Thank you.